హాయ్ ఫ్రెండ్స్, ఈ video వచ్చేసి ఓన్లీ ఫర్ STEEL PLANT సెంటర్స్లో పడిన PET PST EVENT'S పడిన వాళ్ళకి మాత్రమే. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ video మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఓన్లీ ఈ ట్రాక్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఎలా ఉంటుంది ఏంటి క్లారిటీగా చూపించడం కోసం అని చెప్పి తీసింది. మొత్తానికి ఈ video చూసి మీకు రోడ్డు ఎలాగుంది ఏంటి ఒక క్లారిటీ తెలుసుకోండి. సో మేము వెళ్ళేసరికి చాలామంది ముందుగానే వచ్చేసారు. ఎక్కడెక్కడి నుంచో విజయనగరం, శ్రీకాకుళం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వెళ్ళిన తర్వాత బాడీ వార్మప్ చేసి ఫ్రీ చేసాం రన్నింగ్ కోసం అని చెప్పి. మీకు ఈ వీడియోలో క్లారిటీగా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు video రోడ్ ఎలా ఉంటుంది, అసలు ట్రాక్ అనేది ఎటుపక్క ఉంటుంది, అసలు రూట్ అనేది ఎలా, మీకు మార్కింగ్స్ ఒక ఐడెంటిఫికేషన్కి మొత్తం అన్నిటికీ క్లారిటీగా వీడియోలో మొత్తం మీకు తెలుస్తుంది. సో మాకంటే ముందే ఎంతోమంది రన్నింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, రన్నింగ్ కంప్లీట్ చేసి రిటర్న్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వీడియోలో ముందుగా కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా శ్రీకాకుళం, విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళే. రిమైనింగ్ అంతే సరౌండింగ్లో ఉన్న వాళ్ళు మాత్రమే. సో మీకు ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ కనిపిస్తుంది కదా, ఇదే ఎక్కడి నుంచే మీకు స్టార్ట్ అవుతుంది 5 km అనేది. ఇదే రూట్లో స్ట్రైట్గా మీకు 400 మీటర్స్ వరకు రోడ్డు అనేది చాలా బాగుంటుంది. తర్వాత మీకే చూపిస్తాను కదా, మీరే చూడండి. సో మెయిన్గా మీకు STEEL PLANT ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ మీకు ఎక్కడా తెలియకుండా ఉంటే మాత్రం STEEL PLANT arch అక్కడి నుంచి వచ్చేసి మీకు కనిపిస్తుంది కదా తెలుగు తల్లి స్టాచ్యూ. ఇదే రూట్లో ఇక్కడ నుంచి కొంచెం తెలుగు తల్లి స్టాచ్యూ నుంచి అలా లెఫ్ట్కి వస్తే మీకు స్టార్టింగ్ పాయింట్, పక్కనే చర్చ్ కూడా ఉంటుంది. మొత్తానికి ఆ రోజు మార్నింగ్ 7:20 అరౌండ్ ఆ టైంకి మేము 5 km start చేసాం. video మీకు కొంచెం షేకింగ్గా అనిపిస్తుంది, తప్పుగా అనుకోకండి. video తీయడానికి ఎవరూ లేరు. సో ఎలాగైనా సరే మీకు ఈ రోడ్డు ఎలా ఉంటుంది, అసలు 5 km అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ వరకు ఫినిష్ అవుతుంది అనేది మీకు ఒక క్లారిఫికేషన్ కోసం అని చెప్పేసి తీశాను. చాలామంది ఆల్రెడీ కామెంట్లో అడిగారు, అన్న ఒకసారి STEEL PLANT video తీసి పెట్టాను అనేసి. మీకు ఈ video మొత్తం షేకింగ్గానే ఉంటుంది, ఏమనుకోకండి అసలు. మీకైతే రోడ్డు ఎలా ఉంది, అసలు గతుకులు ఎక్కడెక్కడి నుంచి ఉన్నాయి, మీకు రోడ్డు ఎటుపక్క వెళ్ళాలి, అసలు మార్కింగ్ కనిపిస్తుందా లేదా అనేది మొత్తం అంతా మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది. నేనైతే మాత్రం నా టైమింగ్ కూడా చాలా బాగా చేశాను. బట్ ఫోన్ పట్టుకొని కంప్లీట్ చేశాను, video తీస్తూ పరిగెట్టాను. టోటల్గా 10 మెంబర్స్ వెళ్తే ఆ 10 మెంబర్స్లో సెకండ్ మెంబర్ నేను. అంటే నా టైమింగ్ వచ్చేసి ఆ రోజు 21 minutes 20 seconds పడింది. సిఎస్ఎఫ్ యూనిట్ అంటే గేట్కి 4.6 ట్రాక్ వరకు. సో నేనైతే బాగానే వేసాను. ఇన్ కేస్ చేతిలో ఫోన్ లేకుండా అయితే మాత్రం ఇంకొక 1 మినిట్ తగ్గించేద్దును. సో మీకోసం అని చెప్పేసి video తీస్తూ రన్నింగ్ చేశాను. మీకు ఒక కంటెంట్ ఇవ్వాలి, మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి, ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి రోడ్డు. చాలామంది పాపం దూరం నుంచి రాలేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి మెయిన్గా యూజ్ అవుతుంది ఈ video.
తర్వాత మీరు 400 మీటర్స్ దాటిన తర్వాత రోడ్డు అనేది అస్సలు ఏం బాగోదు. చెప్తున్నాను కదా, చాలా డ్యామేజ్ అయిపోయి ఉంది రోడ్డు. చూసుకొని పరిగెట్టండి. కనిపిస్తుంది కదా మీకు. ఇన్ కేస్ లెగ్ అనేది ఏదైనా క్రాస్గా పడితే మాత్రం చాలా డ్యామేజ్ అవుతుంది, చూసుకోండి. ఇంజరీస్ అస్సలు అవ్వనివ్వకండి. ఇన్ కేస్ చాలా లాంగ్లో ఉండి ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేయడానికి అవ్వదు అలాంటి క్యాండిడేట్లు మాత్రం ఇలాంటి గతుకుల రోడ్లోనే ప్రాక్టీస్ చేయండి మీ విలేజ్లో. పక్కాగా మీరు ఇక్కడ 5 km అనేది కంప్లీట్ చేయగలరు. అప్పుడు చెప్తున్నాను కదా, రోడ్డు అనేది అస్సలు ఏం బాగోదు మీకు. 1.6 km వరకు ఇలాగే ఉంటుంది. అక్కడక్కడ ఏదో చిన్న చిన్నది పర్లేదు అంతే తప్ప. మీరు అనుకోవచ్చు మాకు ఈసారి ఇక్కడ ఎవడు లేరు, రోడ్డు అసలు ఏం బాగోలేదు కదా అనేసి. అస్సలు అలా అపోహ అలాంటిది ఏం ఉండదు. చెప్తున్నాను కదా, ఎన్నో ఈవెంట్స్ ఇక్కడ జరిగాయి SSC GDవి. ఎప్పుడు కూడా మీకు ఇదే తప్ప ఇంకెక్కడ ఇవ్వడు STEEL PLANT road అంటే మాత్రం. ఎందుకంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి CSF unit లోపలికి 5 km అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వస్తుంది. సో వేరే రోడ్డు అనేది మీకు అస్సలు 100% ఛాన్స్ లేదు, ఇదే తప్ప. సో మీరైతే ఇలాంటి రోడ్లో ప్రాక్టీస్ చేసుకోండి. ఈ సరౌండింగ్లో ఉండి లోకల్లో ఉన్న వాళ్ళు వచ్చి మాత్రం టైం ఉంటే మాత్రం ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకోండి. ఈజీగా గెయిన్ అవుతారు, ఇక్కడ గెటిన్ అయిపోతారు. టైమింగ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. మీకు ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే STEEL PLANTలో మీకు స్టార్టింగ్ టు 4.5 km వరకు ఎవడు కూడా అప్పుడు 5 km అనేది ప్రాక్టీస్ చేసుకున్నప్పుడు. ఎందుకంటే మీకు 3 km కరెక్ట్గా మీకు STEEL PLANT quarters అక్కడి నుంచి 1.5 లోపల యూనిట్ వరకు ఉంటుంది. ఎవరు కూడా మీకు ఆపరు, 100% చెప్తున్నాను కదా, నాది హామీ. ఎందుకంటే మేము ఇక్కడ ఎన్నోసార్లు వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేసాం, ఎవడు ఆపింది లేదు, ఆపడు కూడా. మీరు మాత్రం ఎలాంటి ఆపర్చునిటీ అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే మాకు ఎగ్జాంపుల్ నాది Visakhapatnam Kailasagiri 198 battalion CRPF అక్కడ పడింది నాది. ఆల్రెడీ మేము వినాయక చవితిలో వెళ్ళాము అక్కడికి, మాకు అలౌ చేయలేదు అసలు, పర్మిషనే లేదంట. ఇదివరకు పంపించేవారు కానీ ఇప్పుడు అసలు అలౌ చేయట్లేదు. సో మాకు దిక్కు లేదు, ఇంకేం చేస్తాం, ఎక్కడైనా సరే పరిగెట్టాలి కాబట్టి ప్రాక్టీస్ ఆపకూడదు కాబట్టి చేస్తున్నాం ఎక్కడైనా సరే. సో మీకైతే హ్యాపీగా మీరు చాలా అదృష్టవంతులు అనుకోవాలి. ఇక్కడ STEEL PLANT పడిన వాళ్ళకి మాత్రం ఈ ట్రాక్లో హ్యాపీగా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మీరు స్టాప్ వాచ్ పెట్టుకొని ఇక్కడ స్టార్టింగ్ టు 4.5 యూనిట్ వరకు ట్రాక్ మొత్తం టైమింగ్ ఎంత పడుతుంది, ఇన్ కేస్ మాది ఏదైనా టైమింగ్ ఎక్కువైనట్టే మాత్రం ఎంత తగ్గించుకోవాలి, సో 1 km వచ్చేసి ఎంత ఫేసింగ్ పడుతుంది, ఇదంతా మీకు ఈజీగా మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితులు కూడా ఎవడు ఆపింది ఉండదు. 24 అవర్స్లో ఎప్పుడైనా వచ్చి మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది మీకు. ఇంకా చాలా అదృష్టవంతులు మీరు. ఇలాంటి అంటే మీకు ఇక్కడ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఈజీగా మీకు ఈ రోడ్డు అనేది కన్వీనియంట్గా ఉంటుంది. సో మొత్తానికి వచ్చేసి ఫస్ట్ పరిగెడుతున్న పర్సన్ వచ్చేసి విజయనగరం నుంచి వచ్చాడు. తనకు వచ్చేసి 130 మార్క్స్ వచ్చాయి. మాతో పాటు ఆ అబ్బాయి అదే టైంలో వచ్చి ప్రాక్టీస్ చేశాడు. సో ఫస్ట్ ఆ అబ్బాయి వెళ్ళాడు. సెకండ్ పరిగెడుతున్న అబ్బాయి మా ఫ్రెండే, ఆ అబ్బాయికి వచ్చేసి 110 వచ్చాయి. సో లాస్ట్ ఇయర్ ఆ అబ్బాయికి 170 సెంటీమీటర్స్ ఉన్నాడు, బట్ హైట్ లేడేమో అనుకుని ప్రాక్టీస్ చేయలేదు తను. సో 170.1 సెంటీమీటర్స్ ఉన్నాడు తను.
ఈసారి అయితే తనది కూడా రన్నింగ్ కంప్లీట్ చేస్తాడు. ఎందుకంటే తను కూడా ఇప్పుడు 21.5 22 మినిట్స్ కల్లా కంప్లీట్ చేయగలరు 5 km. So third person మనమే. టోటల్గా ఆ రోజు 10 మెంబర్స్ అనేది మేము రన్నింగ్ చేసాం. నేనైతే చెప్తున్నాను కదా, నాది అసలు ఇక్కడ కాదే కాదు రన్నింగ్. సో ఓన్లీ మీకంటూ ట్రాక్ ఎలా ఉంటుంది మీకు ఒక క్లారిటీ ఇవ్వడం కోసం అని చెప్పి నేను రన్నింగ్ చేస్తూ వీడియో తీశాను. నాకు కూడా ప్రాక్టీస్ అయిపోతుంది, బట్ మెయిన్గా వచ్చింది మాత్రం ఓన్లీ మీకోసం వచ్చాను. ఈ video మొత్తం మీరు చూసినట్టయితే రోడ్డు ఎలా ఉంటుంది, అసలు మీరు ఏ రూట్లో పరిగెట్టాలి, ఎలా వెళ్ళాలి, అసలు మీకంటూ క్లారిటీ ఉంటుంది. మొత్తం టోటల్గా మీరే పరిగెడుతున్నారు అనుకోవచ్చు ఈ వీడియోలో. మీరు డైరెక్ట్గా మీ PET రోజు వచ్చేసి మీకు ట్రాక్ తెలియకంటే మీరు రన్నింగ్ వేసేయాలంటే మాత్రం మీకు రోడ్డు ఎలా ఉంటుంది, అసలు ఎటుపక్క వెళ్ళాలి, ఇన్ కేస్ మీరు ముందు వెళ్ళినా లేకపోతే వెనక్కి వెళ్ళినా మీకు రోడ్డు ఎలా ఉంటుంది తెలియని మాత్రం ఈ video పక్కా 100% యూజ్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఈ వీడియోని మాత్రం ఎవరు స్కిప్ చేయకండి, క్లారిటీగా చూడండి, ఫుల్గా మొత్తం చూసి మీకు ఒక అవగాహన తెచ్చుకోండి. సో మొత్తం మేము ఇది వచ్చేసి 1.6 km దగ్గరకు వచ్చాం. ఇక్కడ 1.6 km దగ్గర నుంచి మీరు కరెక్ట్గా రైట్ సైడ్ తీసుకున్నట్టయితే మీకు లెఫ్ట్లో వచ్చేసి చిన్న రైల్వే గేట్ ఉంటుంది. ఒకసారి క్లారిటీగా చూడండి, ఓకేనా. సో ఇలా వచ్చిన తర్వాత రైట్ సైడ్ తీసుకొని మళ్ళీ వెంటనే ఇదే రూట్లో లెఫ్ట్లో నుంచి మీకు స్టార్టింగ్ నుంచి అప్ తగులుతుంది. ఈ లెఫ్ట్లో కనిపిస్తున్న గోడనే మీరు ఫాలో అయిపోవాలి. ఇంకా కంటిన్యూగా అంతా అప్పే. మీకు ఈ వీడియోలో క్లారిటీ కనిపిస్తుందని అనుకుంటున్నాను, బట్ చూడండి ఒకసారి రోడ్డు అయితే మాత్రం. మీరు పరిగెడుతున్నప్పుడు మాత్రం చెప్తున్నాను కదా, కిందే చూసి పరిగెట్టండి, లేదా ముందోడు లెగ్ చూసి పరిగెట్టండి. అప్పు చూసి పరిగెట్టారంటే మాత్రం పక్కగా మీరు బ్రీతింగ్ తీసుకోలేరు. అసలు మీరు మైండ్లో ఇంకా నెగిటివ్తోనే ఉంటారు, ఇంకా అయ్యో కంప్లీట్ చేయగలనా లేదా అనే డౌట్ తోటి. అదేం ఆలోచించకండి. ఒకటే ఫేసింగ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అని కాదు. మీరు స్టార్టింగ్ ఎలా అయితే 400 ట్రాక్ మీరు 150 145 ఫేసింగ్ వేస్తున్నారో అదే ఫేసింగ్ ఇక్కడ వేయండి. హ్యాపీగా 22.5 23 కల్లా మీరు కంప్లీట్ చేయగలరు. చెప్తున్నాను కదా. మీరు కరెక్ట్గా ఈ 1.6 నుంచి 3.23 km వరకు మొత్తం అంతా అప్పే తగులుతుంది. రోడ్డు కూడా మొత్తం ఇలాగే ఉంటుంది, చెప్తున్నాను కదా. మీ ఇన్ కేస్ మీకు ఆ రోజు ఎండ లేకపోతే మాత్రం హ్యాపీగా వేసేయచ్చు మీరు. ఇన్ కేస్ మీకు ఆ రోజు ఎండ తగిలితే మాత్రం చెప్తున్నాను కదా, ఈ లెఫ్ట్లో ఉన్న గోడ పక్క నుంచే పరిగెట్టండి. ఎందుకంటే ఆ గోడ నీడ మీకు ఈజీగా మీకు పరిగెట్టడానికి సపోర్ట్ చేస్తుంది. ఆ నీడలో మీరు వెళ్ళిపోతే మీకు ఎండ తగలదు, హ్యాపీగా చూసుకొని పరిగెట్టచ్చు. బట్ అలాగని చెప్పేసి మొత్తం టోటల్గా మీరు అప్ అదే నీడలో వెళ్ళిపోదాం అంటే అవ్వదు. ఎందుకంటే మీకు ఆ అప్ అనేది బ్యాలెన్సింగ్గా ఉండదు మీకు, అంటే ఎగిడి దిగుడుగా ఉంటుంది, ఫుట్ అనేది పర్ఫెక్ట్గా పడదు మీకు. సో చూసుకొని పరిగెట్టండి. లేదు నీడ ఉంటే మాత్రం సెంటర్లోనే వెళ్ళండి, బ్యాలెన్సింగ్గా ఉంటుంది రోడ్డు మాత్రం, చెప్తున్నాను కదా. సో మీరైతే 3 km వరకు అప్పే పరిగెట్టాలి. ఈ అప్ మాత్రం మీరు 3 km ఎలా లేదైనా సరే 13:30 14 మినిట్స్ కల్లా కంప్లీట్ చేయగలిగితే హ్యాపీగా మీరు కళ్ళు మూసుకొని రిమైనింగ్ 2 km 9.5, 9 minutes కల్లా వేసుకున్నా మీరు 23.5 మినిట్స్ కల్లా మీరు కంప్లీట్ చేయగలరు. సో ఫినిషింగ్ ఎలాగా మనం గట్టిగా ఇస్తాం కాబట్టి 22.5, 23 మినిట్స్కి ఎవడైనా అవ్వచ్చు. చెప్తున్నాను కదా, ఒకటే ఫేసింగ్ వేయండి. ఎవడో పరిగెట్టేస్తున్నాడు, నేనే వెళ్ళిపోవాలి, అయ్యో టైమింగ్ అయిపోతుందని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కంగారు పడకండి. హ్యాపీగా ప్రాక్టీస్ చేయండి. బీ పాజిటివ్ చెప్తున్నాను కదా, హ్యాపీగా మీరు వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేసుకున్న వాళ్ళకైతే ఈజీయే. నా షూలే ఊడిపోయినా సరే నేను కేవలం మీకోసం అని చెప్పేసి నేను అసలు రన్నింగ్ అనేది ఆపకుండా వీడియో తీశాను. ఒక చేతితో ఫోన్ పట్టుకొని ఇంకో చేతినేమో హ్యాండ్ మూమెంట్ బ్యాలెన్స్ చేసుకుంటూ కంప్లీట్ చేశాను. నాకు రన్నింగ్ అంటే ఇష్టం కాబట్టి నేను ఎలాగైనా ఆగను కాబట్టి నేను కంప్లీట్ చేస్తాను. సో మీకు ఒక మాట చెప్తున్నాను, నా షూలేస్ ఊడిపోయాయని చెప్పేసి చెప్తున్నాను కదా. సో మీకు కూడా ఇన్కేస్ అలా ఊడిపోతే ఏదో కట్టేసుకొని పరిగెడేద్దాంలే అని చెప్పేసి అనుకోకండి. అలాగే కంప్లీట్ చేయండి, ఎట్టి పరిస్థితుల్లో ఆగకండి. చెప్తున్నాను కదా, షూలేస్ ఊడిపోతే కట్టేసుకుంటే అక్కడ మీకు 30 సెకండ్స్ పోతుంది. ఆ 30 సెకండ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ 30 సెకండ్స్లో ఇంచుమించు మీరు 1 to 150 meters cover చేయగలరు లాస్ట్ స్ప్రింట్లో అయితే మాత్రం. సో ప్రతి ఒక్క సెకండ్ చాలా వాల్యుబుల్, ఇంపార్టెంట్. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. చెప్తున్నాను కదా, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ఆగకండి. నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసింది, హార్ట్ అయిపోయేలా ఉంది, అయ్యో నా ప్రాణం పోయేలాగా ఉంది, అయిపోద్దాం అని చెప్పి అలాంటివి అపోహ ఏం పడకండి. ఏమీ కాదు, ఎవ్వడికి ఏది కాదు, ప్రాణం అయితే అసలు ఏమీ అవ్వదు. చెప్తున్నాను కదా, మీరు అసలు ఆగకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా కంటిన్యూగా ఒకటే స్టెప్, అదే ఫేసింగ్, ముందు ఎవరినో పట్టుకోండి, లేదు మీతో పాటు ఈక్వల్గా వెళ్ళేవాడిని ఎవరినైనా పట్టుకోండి, ఒకటే ఫేసింగ్లో వెళ్ళండి. స్పీడ్గా ఎత్తేద్దాం వేసేద్దాం అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ వల్ల కాదు, ఎక్కడో దగ్గర డ్రాప్ అయిపోతారు అప్లో. నేను మీలా చేసిన వాడినే. 2022 May 31 నా ఈవెంట్లో నేను ఫస్ట్ అందరికంటే బస్సు ఎక్కిన వాడిని 60 మెంబర్స్లో. లాస్ట్ చెప్తున్నాను కదా, అందరికంటే లాస్ట్ నేనే ఉన్నా, అందరికంటే ఫస్ట్ నేనే బస్సు ఎక్కా. సో నా ఎక్స్పీరియన్స్ అలా ఉందన్నమాట. నాలాంటి పొరపాట్లు, నాలాంటి తప్పులు మీరు చేస్తే మాత్రం నాలాగే మీరు ఫస్ట్ బస్సు ఎక్కేస్తారు. బస్సు ఎక్కారంటే ఇంక ఇంటికి వచ్చేసినట్టే. దయచేసి ఎవడు కూడా ఈవెంట్ కంప్లీట్ చేసుకొని రండమ్మా, ఎందుకంటే ఇంకా అవకాశాలు రావు. నెక్స్ట్ నోటిఫికేషన్ నక్సల్ డిస్ట్రిక్ట్ లేవు, ఎవరికి కూడా కట్ ఆఫ్ తక్కువలో మార్క్స్ ఎక్కడ జాబులు రావు. ఇంకా SSC GD అంటేనే హై కట్ ఆఫ్ ఇంకా. సో నెక్స్ట్ నోటిఫికేషన్లో మనం కొట్టేద్దాం, ఏదో జాబ్ వేసేద్దాం అంటే మాత్రం మన వల్ల కాదు. ఎందుకంటే నక్సల్ డిస్ట్రిక్ట్లు అన్నీ తీసి పడేసాడు. ఉన్న ఒక్క అల్లూరి సీతారామరాజు మన్యం అంటే అందులో ఎంతమంది ఉంటారు, మిగతా రిమైనింగ్ డిస్ట్రిక్ట్లు అన్నీ చూసుకుంటే 25 జిల్లాలు ఉన్నాయి. సో 25 జిల్లాలు అన్నీ జనరలే.
వీళ్ళందరికీ ఒకటే క్యాస్ట్ అంటే కాదు, ఏ క్యాస్ట్ వాడికి ఆ caste competition. So cut off కూడా హైలో ఉంటుంది. సో నెక్స్ట్ నోటిఫికేషన్కి ఏదైనా జాబ్ కొట్టేద్దాం పీకేద్దాం అంటే మన వల్ల కాదు, ఎందుకంటే నక్సల్ డిస్ట్రిక్ట్ లేవు, అది అందరికీ తెలుసు. సో ఈ 47 లక్షల మందిలో ఈ 3,50,000 మంది ఎవరెవరైతే క్వాలిఫై అయ్యారో PET PSTకి వీళ్ళందరూ అదృష్టవంతులు అని ఆల్రెడీ చెప్పాను. సో ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఈ ఉన్న అవకాశాన్ని ఎలా లేదైనా సరే ఈ PET PST qualify అయిన ప్రతి ఒక్కడు కూడా గట్టిగా కష్టపడి గట్టిన అయిపోతే ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చి వాడు క్వాలిఫై అవుతాడు. మెడికల్ అన్నీ అయిపోతే జాబ్ వచ్చినట్టే. లేదు రన్నింగ్ కేర్లెస్ చేసామంటే మాత్రం నెక్స్ట్ జాబ్ నోటిఫికేషన్లో జాబ్ కొట్టలేము. అప్పుడు మన జీవితాలు ఎలాగుంటాయంటే కట్టుకున్న భార్యకో జాకెట్ ముక్క, పుట్టిన పిల్లోడికో డైపర్ ముక్క ఏది కొనలేని పరిస్థితికి వెళ్ళిపోతాం. మన బతుకులు ఎలాగుంటాయి, ఇంకా ఆటో డ్రైవింగ్, బయట కార్పెంటర్ పని, పెయింటింగ్ పని, ఇలాగే ఇంకా ఎలక్ట్రికల్ వర్కులు, చిన్న చిన్న బిజినెస్లు ఇవి చేసుకొని బతకాలి. ఉన్నోడు ఎలాగైనా బతికేస్తాడు, లేనోడు మళ్ళీ అంటాడు ఏంటి, ఎందుకు పనిచేయం, టాలెంట్ ఉండి కూడా ఎందుకు పనిచేయం, ఏజ్ అయిపోద్ది, చేతిలో స్కిల్ ఉంటుంది, జాబ్ కొట్టే అవకాశం ఉన్నా సరే కొట్టలేం. సో ఎలాగైనా సరే ఇప్పుడే కొట్టాలి. నేనేదో మోటివేట్ చేసేస్తున్నాను ఏదో అనేసుకోకండి, ఎందుకంటే నేను ఆల్రెడీ 2 అటెంప్ట్స్ ఆల్రెడీ పోయినోడిని, థర్డ్ అటెంప్ట్ కాబట్టి చెప్తున్నాను. సో మార్కింగ్ కనిపిస్తుంది కదా, మార్కింగ్ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే మీకు కరెక్ట్గా CSF quarters gate వస్తుంది. ఈ గేట్ నుంచి మీరు ఎగ్జాక్ట్గా లెఫ్ట్ తీసుకోవాలి. బై మిస్టేక్ స్ట్రైట్ కానీ రైట్ కానీ తీసుకోకండి. ఇన్ కేస్ అక్కడ మీ ముందు ఎవడూ లేనట్టయితే ఈవెంట్లో తెలియదు కాబట్టి మీకు ఎగ్జాక్ట్గా మీరు గేట్కి లెఫ్ట్ తీసుకోవాలి. ఇంకా లెఫ్ట్ తీసుకుంటే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, ఎందుకంటే ఇంకా వన్ వే రోడ్డే ఉంటుంది కాబట్టి మీరు ఆ చెట్ల కింద నుంచి ఆ కింద అంతా మట్టి కనబడదు, కానీ మీకు ఆ ఆకులు అన్నీ కనిపిస్తాయి. ఆ రోడ్డు మీరు వెళ్ళిపోవచ్చు. సో కనిపిస్తుంది కదా మీకు గేటు, చూడండి కరెక్ట్గా. ఇదే STEEL PLANT కరెక్ట్గా CSF quarters కానుకొని ఉన్న గేట్ ఇది. ఎగ్జాక్ట్గా మీరు ఈ గేట్కి 14 మినిట్స్ కల్లా వచ్చేసినట్టయితే హ్యాపీగా మీరు 22.5 మినిట్స్ కల్లా మీరు 5 km complete చేయగలరు. మీకు ఈవెంట్ టైంలో ఈ గేట్ అయితే ఓపెన్ చేసేస్తారు. సో మాకైతే ప్రాక్టీస్ టైం కాబట్టి ఇలా సైడ్ నుంచి వెళ్ళిపోయేవాళ్ళం. చూడండి లెఫ్ట్ అనమాట, ఓకేనా? మీరు ఇంకో వేరే రూట్ అనుకోకండి, లెఫ్ట్ గేట్ నుంచి లెఫ్ట్ తీసుకుని అలాగ వస్తే మీకు డైరెక్ట్గా మీరు వెళ్ళిపోవచ్చు 5 kmకి. ఈ రోడ్డు ఇక్కడ అక్కడక్కడ పర్లేదు, మీకు గతుకులు అనేవి కొంచెం ముందుకెళ్తే ఆ రోడ్డు మీద కనిపించదు. ఆ చెట్లకు ఉన్న ఆకులు రాలిపోయి ఆ రోడ్డు అనేది క్లారిటీగా గతుకులు అనేవి కనిపించవు మీకు. బట్ మీరు చూసుకొని పరిగెట్టండి. రోడ్డు అయితే పర్లేదు అక్కడ. ఇదంతా క్వార్టర్స్. ఈ రోడ్లోనే మీరు 5 km complete చేయాలి.
మీరు ఎలా లేదని హ్యాపీగా ఆడుతూ పాడుతూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి రోడ్డు అంతా ఒకటే లెవెల్లో ఉంటుంది. మీరు 4 km track ఎక్కిన తర్వాత ఆ రోడ్డు ఇంకా చాలా బాగుంటుంది. చిన్న లైట్గా చిన్న స్లోప్ అప్ వస్తుంది అంతే, మీకు కనబడదు, పరిగెడుతున్నప్పుడు తెలుస్తుంది అంతే. ఆ 1 km అనేది మాత్రం మీరు ఈజీగా ఫినిషింగ్ ఇచ్చేయచ్చు. ఇంకా ఆ లాస్ట్ 500 మీటర్స్ అనేది ఈ లోపలికి యూనిట్ లోపలికి మీకు ఉంటుంది, చూపిస్తాను లాస్ట్లో మీకు. సో నేనైతే మాత్రం ఇంకా రన్నింగ్ ఎలాగైనా సరే మీకోసం కంప్లీట్ చేయాలని చెప్పి అసలు ఎట్టి పరిస్థితుల్లో ఆగకుండా కంప్లీట్ చేశాను. నేనైతే యాక్చువల్లీ 3 km వరకు నోరు వదలను, అలాంటిది 1.5 kmకే నోరు వదిలేసాను. ఎందుకంటే కొంచెం బాడీ అనీజీగా ఉంది. బట్ ఎలాగైనా సరే ప్రాక్టీస్ దగ్గరకు వచ్చేస్తుంది కదా అని చెప్పి ఎలాగైనా వీడియో తీశాను. నా ఈవెంట్ వచ్చేసి October 24th, Visalakshi Nagar, Kailasagiri, CRPF battalion. So మీరైతే రోడ్డు ఎక్కడి నుంచి నార్మల్గా పరిగెట్టుకుని వెళ్ళిపోవచ్చు. సో నేను అలా వెళ్తుంటే నా ముందు ఒక 3 మెంబర్స్ నడుచుకుని వెళ్తున్నారు. సో ఏం బ్రో అయిపోయారు రన్నింగ్ చేసింది అని చెప్పి అడిగితే వాళ్ళకి ఎవరో చెప్పారంట, ఈ 3 km quarters వరకు అలౌ చేస్తారు, లోపలికి ఎవరు అలౌ చేయరు, ఇంకా ఆపేస్తారని చెప్పేసి. అలాంటి అపోహ ఎవరు పడకండి, వాళ్ళకి తెలియక వాళ్ళు ఆగిపోయారు. ఫస్ట్ టైం వాళ్ళు ఎక్కడి నుంచి విజయనగరం నుంచి వచ్చారంట. సో మీకు కూడా చెప్తున్నాను, రండి వచ్చి ప్రాక్టీస్ చేసుకుని హ్యాపీగా వెళ్ళండి, ఎవడు ఆపడు. తెలియని వాళ్ళకి ఇదే పరిస్థితి ఇలాగ ఉంటుంది. సో తెలిసిన వాళ్ళకి చెప్తున్నాను కదా, మీరు హ్యాపీగా వచ్చి 4.5 ట్రాక్ వరకు ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళొచ్చు, ఎవడు ఆపింది ఉండదు, ధైర్యంగా రండి. సో మీకు ఈ రోడ్డు అనేది కొంచెం ముందుకు వెళ్తే 4 km track, ఇంకా 4 km వరకు వెళ్ళిన తర్వాత రోడ్డు ఇంకా మీకు లెఫ్ట్లో కటింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది రోడ్డు. మీకు చూసిన తర్వాత ఇంకా రెచ్చిపోతారు మీరు రోడ్డు మీద. ఆ లాస్ట్ 500 మీటర్స్ మాత్రం ఫినిషింగ్ ఎట్టి పరిస్థితుల్లో ఎవరు మాత్రం మర్చిపోకండి. మెయిన్గా మీకు అక్కడే almost 30 seconds to 1 minute timing అనేది అక్కడే కవర్ అవుతుంది. వచ్చేసాంలే ఇంకా లాస్ట్ ట్రాకే కదా వేసేద్దాంలే అనుకుంటే పొరపాటు. ఎవ్రీ సెకండ్ చాలా ఇంపార్టెంట్, చెప్తున్నాను కదా. ఈ SSC GDకి సంబంధించిన STEEL PLANT centre మన వైజాగ్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు 4.5 ట్రాక్ వరకు స్టార్టింగ్ మీకు రూట్ అనేది ఎవడు చూపించడు ఉండడని చెప్పి నేను అనుకుంటున్నాను. సో మీకైతే క్లారిటీగా వీడియోలో కనిపిస్తుంది. సో ఈ యారో మార్క్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మీకు రోడ్డు 4 km track ఎక్కుతారు. చాలా అంటే చాలా బాగుంటుంది రోడ్డు. ఇంక మీరు రెచ్చిపోవచ్చు ఈ రోడ్లో మాత్రం. ఎలా ఉంటుందంటే మీకు ఇంకా ఒకటే ప్లెయిన్ అనమాట, చిన్న స్లోప్ అప్ వస్తుంది అంతే, మీకు తెలియదు, పరిగెడుతున్నప్పుడు తెలుస్తుంది అంతే, చూస్తే తెలియదు. సో మీరైతే ఈ 500 మీటర్స్ వరకు అంటే 4.5 ట్రాక్ వరకు మీరు కరెక్ట్గా CSF unit వరకు వెళ్తారు. సో యూనిట్ నుంచి గేట్ లోపలికి ఎంటర్ అయితే మీకు లాస్ట్ యూ షేప్ అనమాట, డౌన్. ఇంకా మీకు ఫినిషింగ్ కొట్టుకోవాలి అంతే, అక్కడ అదంతా డౌనే, మీరు ఏం కంగారు పడవసరం లేదు. బట్ చూసుకోండి, నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను కాబట్టి నా టైమింగ్ 21 minutes 20 seconds పడింది. లేదంటే ఇంకొక 30 to 1 minute అంటే 30 seconds to 1 minute వరకు రన్నింగ్ ఇంకా బెటర్ అవుతున్నది.
పర్లేదు, అయినా సరే బాగానే తీశాను. అస్సలు ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మీరు డిహైడ్రేట్ అవ్వద్దు, నెగిటివ్ మైండ్తో ఉండొద్దు, హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకోండి. టైమింగ్ కూడా బాగా ఇంప్రూవ్ చేసుకోండి. ఎన్నిసార్లు అయినా సరే మీరు ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఎవడు ఆపింది ఉండదు. మీరు మీ ఇష్టం, మీ ఒంట్లో ఓపిక, మీ ఇష్టం, రెండు పూటలు వచ్చి ప్రాక్టీస్ చేసుకున్నా ఎవడు అడిగింది ఉండదు. ఇక్కడ మీకు మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే సిఎస్ఎఫ్ ఫ్రెండ్లీగా ఉంటారు, ఎవడు అడగడు, ఇంకా స్పోర్టివ్గా సపోర్ట్ చేస్తారు. ఓకే పరిగెట్టు పరిగెట్టు అని చెప్పేసి. చూస్తున్నారు కదా నా నీడ, ఒక చేత్తో ఎలా పరిగెడుతున్నాను ఫోన్ వీడియో పట్టుకొని. సో మీరైతే మొత్తానికి వీడియోలో మొత్తం రోడ్డు అనేది ఎలా ఉంది, ఎలా వెళ్ళాలి, ఏ రూట్లో తిరగాలి, ఇంకా మీకు క్లారిటీగా తెలుస్తుందని అనుకుంటున్నాను. మీరు ఇంకైతే ఎవరిని అడగవసరం లేదు, చెప్తున్నాను కదా మీకు ఇదే రోడ్డు. హ్యాపీగా మీరు ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. 10 సార్లు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇక్కడ మనకి ప్రాక్టీస్ చేసుకోవడానికి అవుతుందా లేదా, ఎవడు అలౌ చేస్తాడా లేదా అని చెప్పి అనుకుంటారు కాబట్టి. ఫస్ట్ మాతో పాటు పరిగెట్టిన వాళ్ళు చెప్పాను కదా, విజయనగరం అబ్బాయి 130 మార్క్స్ వచ్చిన అబ్బాయి వచ్చేసి తను కరెక్ట్గా 20 minutes 35 seconds complete చేశాడు 4.5 ట్రాక్. నెక్స్ట్ నాది 21 minutes 20 seconds. Remaining మెంబర్స్ది అలాగా 23 minutes 24 అలా సంథింగ్ అలా పడింది. సో మొత్తానికి అయితే అందరూ కంప్లీట్ చేశారు. టైమింగ్ ఇంకా ఇంక్రీజ్ అయిపోతుంది, ఇంకా తగ్గించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. యాక్చువల్లీ మేము వచ్చిన 10 మెంబర్స్లో 2 మెంబర్స్ది వచ్చేసి అసలు ఇక్కడ సెంటర్, రిమైనింగ్ 8 మెంబర్స్ అంతా విశాలాక్షి నగర్లోనే పడింది మా సెంటర్స్ అంతా. బట్ మేము ఎందుకు వచ్చాము అంటే సో మాకు కూడా ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు ప్రాక్టీస్కి, గ్రూప్ ప్రాక్టీస్కి. సో ఎలాగో వస్తున్నాం అని చెప్పేసి ఇంకా ఇక్కడ కంప్లీట్ చేసాం 5 KM అనేది. సో చూడండి, ఇక్కడ నుంచి మీరు 4.5 ఇక్కడ వరకు ఉంటారు. ఇక్కడ నుంచి లెఫ్ట్లో కనిపిస్తుంది కదా గేటు, అదే యూనిట్. ఆ యూనిట్లో నుంచి స్ట్రైట్గా డౌన్ వెళ్ళిపోతే మీరు లెఫ్ట్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే ఫినిషింగ్ అదే. ఇంకా మీకు ఎవ్వడు కూడా అక్కడ డౌన్లో ఇంకా వదిలిపెట్టద్దండి. టైమింగ్ మాత్రం ఇంకా ఇంకా మీకు కలిసి వస్తుంది. మీకు కూడా కనిపిస్తుంది కదా వీడియోలో, ఆల్రెడీ లేడీ కానిస్టేబుల్ కూడా ఎవ్వరు కూడా ఆపరు ఇక్కడ, ఎవడు వచ్చినా సరే. ఎందుకంటే ఇక్కడే ఈవెంట్లు ఉన్నాయి కదా, పాపం కుర్రోళ్ళు ప్రాక్టీస్ చేసుకొని ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడని చెప్పి ఎవడు అడగడు. మేము వీడియో తీస్తున్నా సరే ఆ లోపల కానిస్టేబుల్ ఉన్నా సరే చూసి కూడా ఎవడు పట్టించుకోడు, ఎందుకంటే వాళ్ళు కూడా మనలాగా వచ్చిన వాళ్ళు కాబట్టి. రైట్ సైడ్లో కనిపిస్తుంది క్యాంటీన్, లెఫ్ట్లో మనకి యూనిట్, ఆ స్ట్రైట్ రోడ్ వచ్చేసి మాత్రం మనకి ఎంట్రన్స్. ఇది మన రన్నింగ్ ట్రాక్ ఇది. సో మన ఫ్రెండ్స్ వచ్చేసి ఇంకా అలా వచ్చారు. పెట్టుకోండి, 4.5 ట్రాక్ నుంచి లెఫ్ట్లో యూనిట్, స్ట్రైట్గా అంతా డౌన్ ఏమి ఉంటుంది. ఆ డౌన్ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసుకుని మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి, అదే ఫినిషింగ్ పాయింట్. మన తమ్ముడిది వచ్చేసి 23 minutes around పడింది 4.5 ట్రాక్. మనోడికి వచ్చేసి 120 మార్క్స్ వచ్చాయి. ఈ పరిగెడుతున్న అబ్బాయికి ఆల్రెడీ లాస్ట్ టైం అగ్నివీర్ పోయింది. తను వచ్చేసి జీడీ ఆస్పిరెంట్ కాదు, బట్ మనతో పాటు సరదాగా వచ్చాడు.
సో లాస్ట్లో వస్తున్న అబ్బాయి వచ్చేసి October 10th event steel ప్లాంట్లోనే. తను 25 మినిట్స్ కంప్లీట్ చేశాడు, 4.5. సో మీకు నెక్స్ట్ INTUC అనే బోర్డు కనిపిస్తుంది చూడండి లెఫ్ట్లోని. ఆ బోర్డు చూడగానే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ నుంచి మీరు లెఫ్ట్ తీసుకుంటే మీరు యూనిట్లోకి ఎంటర్ అయిపోతారు. సో మీరు కరెక్ట్గా STEEL PLANT arch నుంచి స్ట్రైట్గా వస్తే INTUC అనే బోర్డు చూడగానే మీకు తెలిసిపోతుంది. తెలియని వాళ్ళకి మాత్రం ఇది పక్కా యూజ్ అవుతుంది.